Yeah okay yeah Keerthana గారు, ఇందాక మీది టెక్నికల్గా ప్రాబ్లం వచ్చింది. సో ఏంటి ఇవాళ సభ ఎలా ఉండబోతుంది అంటే జాతీయ పార్టీగా రూపాంతరం చెందాలి అనేటటువంటి ఆకాంక్ష మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా ఆయనకి ఎలా చరిష్మా ఉందనేది కూడా చూస్తూ ఉన్నాం. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి బ్రహ్మరథం పడుతూ ఉన్నటువంటి ప్రజలు. మరేంటి జాతీయ పార్టీగా ప్రకటించేటటువంటి ఛాన్సెస్ ఉంది అనేటటువంటి ఒక వాదన కూడా వ్యక్తమవుతుంది. అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉండొచ్చు అంటారా?
రాజు గారు, సారీ ఫర్ the inconvenience, నాకు ఇక్కడ బయట ఉన్నాను కాబట్టి. ఒకటే సార్, పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్స్ ని పాస్ చేయడానికి అధికార ప్రతినిధులు ఉన్నాం కానీ మా ఓన్ స్టేట్మెంట్స్ లో మా అభిప్రాయాలను వ్యక్తపరచడానికి అయితే ఇప్పుడు మేము అట్ ప్రెసెంట్ సంసిద్ధంగా లేవు. ఎందుకంటే నాకు కానీ వివేక్ గారికి కానీ బాగా గట్టి అనుభవమే ఉంది. మేము ఇంటర్నల్ గా సార్ తో మాట్లాడేటప్పుడు చెప్తూనే ఉంటారు, మీ వ్యక్తిగత అభిప్రాయాలు అయితే ఎప్పుడు షేర్ చేయకండి పార్టీ అభిప్రాయాలని. కానీ ఆయన ఇప్పుడున్న ఆయన చరిష్మాని, నరేంద్ర మోడీ గారు ఆయనకి ఇస్తున్న గౌరవాన్ని, ఆయన వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తే అక్కడ వచ్చిన రిజల్ట్ ని గమనిస్తే మాత్రం రాష్ట్ర రాజకీయాలు కాదు, ఈ రోజు నేషనల్ వైడ్ ఒక పెద్ద క్రౌడ్ పుల్లర్ లాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అలాగే ఆయన సనాతన ధర్మం అనే టాపిక్ తీసుకున్న రోజు నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు, ఇటువంటి నాయకుడు బయటకు వచ్చి ఇంత సంకోచం లేకుండా తన తన ధర్మాన్ని తను కాపాడుకునే విధంగా ఆయన మాట్లాడుతున్న ప్రసంగాలు కానీ, ఆయన ఉత్తేజపరుస్తున్న విధానం కానీ ప్రతి ఒక్క హిందువు కానీ ప్రతి ఒక్క సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తులకు మాత్రం ఆయన చేరువైపోయారు. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు గౌరవించాలి. ఆ విధంగా ఒక మెట్టు ముందంజలో ఉన్నాడు. సో నేషనల్ పాలిటిక్స్ ని కూడా రీడ్ చేసే రోజు రాబో రోజుల్లో రావచ్చని నేను అనుకుంటాను. అదొకటి చెప్పగలుగుతాను. మెయిన్ గా ఆయన్ని పొలిటీషియన్ కన్నా కూడా ఒక గ్రేట్ హ్యూమన్ బీయింగ్ గా మనం చూడాలి. First thing to be frank, మనం మాట్లాడితే ఒక గ్రేట్ హ్యూమన్ బీయింగ్, ఒక సమాజానికి ఎలా మంచి చేయాలి, తద్వారా రాబో భవిష్యత్ తరాలకు ఎలా ఒక మంచి దిశానిర్దేశం ఇవ్వాలి అన్న ఇంటెన్షన్ లో అయితే ఆయన హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అయ్యారు. అలాగే మా అందరికి, ఎస్పెషల్లీ నేనైతే నా గురించి నేను చెప్పడానికి ఒక మంచి అవకాశం అనుకుంటాను. ఒక ఏదో హౌస్ వైఫ్ గా సైలెంట్ గా నా లైఫ్ నేను చూసుకునే ఒక అమ్మాయిని రాజకీయాల వైపు ప్రేరణ కల్పించి తన సిద్ధాంతాల పరంగా, తన మాటల పరంగా ఎంతో నాలో స్ఫూర్తిని నింపి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా నేను పనిచేస్తున్నానంటే because Kalyan గారి మాటలు వినడం, కళ్యాణ్ గారితో ట్రావెల్ చేయడం, నాకే ఒక స్టేజ్ లో ఇన్ని ఒడిదుడుకులు, అవమానాలు, అబ్బా అవసరమా, ఇంత వెనక్కి లాగే మనుషుల మధ్యలో, ఇంత అవమానాలు చేసే మనుషుల మధ్య మనం తట్టుకొని నిలబడగలుగుతామా అన్న నిరుత్సాహం కలిగిన రోజల్లా నాకు ఏదో ఒక విధమైన ధైర్యం ఆయన మాటలతో, ఆయన స్టేట్మెంట్స్ తో నాకు అన్డైరెక్ట్ వేలో నాకు దేవుడు ఆ పాజిటివ్ యాటిట్యూడ్ నాకు కలిగించి ఈ రోజు ఇన్ని పోరాటాల తర్వాత కూడా ఇంత నిలబడుకొని ఉన్నామంటే మేమందరం, ఎస్పెషల్లీ not me అండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక స్టోరీ అయితే వాళ్ళ బ్యాక్ ఎండ్ ఉంటుంది, వాళ్ళ బాధ ఉంటుంది ఈ ట్రావెలింగ్ మొత్తం మీద. ఎందుకంటే ఒక్క విధంగా కాదండి మమ్మల్ని ట్రోల్ చేసింది, అసలు మేము ఉండనే ఉండకూడదు అనే విధంగా ట్రోల్ చేశారు. ప్రజల పక్షాన వారి వినిపించకూడదని పవన్ కళ్యాణ్ గారి వెంట నాయకులే ఉండకూడదని ప్రయత్నించిన వైఎస్ఆర్సీపీ పార్టీని తీరు మీరు గమనించి ఉంటారు. ఎక్కడికక్కడ మన వాళ్ళపైన కేసులు పెట్టి ఆయన ఆయన కదిలితే ఆయన వెనక సైన్యంగా మేము కదులుతున్నాం అన్న విషయంలో కేసులు పెట్టడం, జీవోలు పోస్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని రానికుండా వెళ్ళడం, ఆయన పరామర్శిస్తానన్నా కూడా రోడ్లో ఆయనకు అడ్డంకులు క్రియేట్ చేయడం, నా హోటల్ హోటల్ వైజాగ్ లో ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చి ఉంటారు, మీకు తెలిసి ట్విట్టర్ వేదికగా, నన్ను ఊపిరన్నా పీల్చుకొని ఇస్తారా, అది కూడా పర్మిషన్ ఇవ్వాలా మీరు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటారు. అంటే అటువంటి ఇబ్బందులు ఆయన్ని గురి చేశారు. కానీ ఎక్కడా నిరుత్సాహపడకుండా ఒక వ్యక్తిని ఆ ఆర్థికంగా దెబ్బతీస్తే ఒక రకంగా డిసప్పాయింట్ అవుతారు, మానసికంగా దెబ్బతీస్తారు. దాని తర్వాత పీక్ స్టేజ్ కి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబంలో కూడా వచ్చేసారు. వాళ్ళ తల్లిని, పిల్లల్ని, భార్యని ఎంత నీచంగా మాట్లాడిచ్చారంటే ఇంకొకరైతే మనకు వద్దురా, ఏం రాజకీయాలు, ఈ రాజకీయాలు రేపు ప్రజలు గుర్తు పెట్టుకుంటారా అనే స్థాయికి ఒక మైండ్ సెట్ వెళ్ళిపోతుంది. కానీ కూడా లేదు, నేను నమ్ముకున్న సిద్ధాంతాలు, ప్రజలకు అన్యాయం జరుగుతోంది, వాళ్ళు నమ్మారు ఒక నాయకుడిని, కానీ కరెక్ట్ గా అతను పరిపాలన చేయకోకుండా మిస్యూజ్ చేస్తున్నాడు ఆ నాయక ఇచ్చిన మ్యాండేట్ ని అన్న విధంగా ఆయన ఆలోచించి ఒక గొప్ప నాయకుడు అంటే ఎలా ఉంటాడని రాష్ట్ర రాజకీయాల్లో ఈ రోజు చేసి చూపించాడు. ఒక డిప్యూటీ సీఎం అనే పొజిషన్ కోసం కొట్లాడుకునే స్థాయికి ఆ పొజిషన్ తీసుకొని వచ్చి కూర్చోబెట్టారని చెప్పాలి. Five five members last government లో డిప్యూటీ సీఎంస్ ఉన్నారు, ఎవరో వాళ్ళ పేర్లు కూడా కరెక్ట్ గా మనకు తెలియదు. ఈ రోజు ఒక డిప్యూటీ సీఎం పొజిషన్ లో పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఉంటే ఆ పొజిషన్ కి వన్న తీసుకుని వచ్చి మాకు డిప్యూటీ సీఎం కావాలని ఇతర రాష్ట్రాల్లో కూడా కోరుకునే విధంగా, అండ్ మన రాష్ట్రంలో ఎంత పెద్ద ఇష్యూ అయిందో మీకు తెలుసు. That is Pawan Kalyan గారు ట్రూ ఫాలోయర్స్ మేమంతా అని చెప్తాం. ఆయన ఆయన ఏం చేసినా, ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా బ్లైండ్ గా ఫాలో అవడానికి సంసిద్ధంగా ఉన్నాం. మాలో అని మాకు ఇంత మనస్ఫూర్తిగా మేము ఇంత ధైర్యంగా ప్రయాణిస్తున్నాం అంటే because of Kalyan గారు. ఎంతో డిప్రెషన్ అయిన రోజుల్లో కూడా ఆయన మాటలే మాకు నిజంగా ధైర్యాన్ని ఇచ్చాయని చెప్పాలి.
ఓకే, అంటే ఏంటి ఇవాళ ఇవాళ ఎలా ఉండబోతుంది సభ? అంటే రెండు వందల యాభై మంది వరకు కూడా వేదిక మీద కూర్చోబోతున్నారు. సో ఈ జయకేతనంలో ఒక మత్స్యకార మహిళ కావచ్చు, అంతేకాకుండా పిఠాపురంకి చెందినటువంటి ఒక నిరుద్యోగ యువకుడు, దాని తర్వాత వచ్చేసి కొంతమంది దళితులకు సంబంధించినటువంటి యువకులు, అలాగే పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, సో ఇలా రకరకాలైనటువంటి సెక్షన్ ఆఫ్ పీపుల్ని తీసుకొచ్చి అక్కడ ఈ జయకేతనం సభలో మాట్లాడిస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అది ఏంటి అసలు? అంటే ఆ వ్యూహం వెనుకున్నటువంటి ఏమైనా వ్యూహం ఉందా దానికి సంబంధించి?
లేదు సార్, అంటే బాస్ గారి ఆర్డర్స్ ఎలా ఉన్నాయంటే ఫస్ట్ రైతులకు మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి, రైతే రాజ్యం ఏలాలి, ఎందుకంటే రైతులు ఎప్పుడూ అలాగే ఉంటున్నారు, సామాన్యులు అలాగే ఉంటున్నారు అనే ఇంటెన్షన్ ఆయన ఒకసారి ఆలోచించి ఫస్ట్ రైతులకు ప్రిఫరెన్స్ ఇద్దాం, దాని తర్వాత పిఠాపురం ప్రజలు, సర్పంచ్లు, ఇలా ఎవరైతే పార్టీ అభ్యున్నతికి కృషి చేశారో, పవన్ కళ్యాణ్ గారు విజయం కోసం పనిచేశారో వాళ్ళకి ఇవ్వాలి. అలాగే రీసెంట్ గా మాకు పదవులు వచ్చాయి, ఫస్ట్ ఇది నోట్ ఫస్ట్ టైం కొన్ని పదవులు వచ్చాయి కార్పొరేషన్ చైర్మన్లుగా, డైరెక్టర్స్ గా, వాళ్ళని ఫిల్ చేయాలి. అలాగే పార్టీ నాయకులు, కార్యవర్గం ఎవరైతే పార్టీ కోసం అహర్నిశలు వాళ్ళ వాళ్ళని ఎంత ఎన్ని ఇబ్బందులు గురి చేస్తున్నా పార్టీ వెనక నిలబడ్డారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు మాకు స్టేజ్ పాసెస్ ఇచ్చారు. సో మేమందరం కూడా అక్కడ పైన ఈ రోజు స్టేజ్ లో సార్ తో భాగస్వాములు అవుతున్నాం సార్ ప్రతి ఒక్కరం.
యా ఓకే. ఇంకోటి కీర్తన గారు, ఇక్కడ విషయం ఏంటంటే ఇంకొక సమ సందర్భం కావచ్చు, సందర్భం కాకపోవచ్చు బహుశా. ఇది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి గతంలో ఆయనే స్వతహాగా ఆయన నోటితోటి మాట్లాడారు, నేను ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను అడ్డుకునేటటువంటి ఆపేటటువంటి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఆయన ఇటీవల ఆయన గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా, అంటే ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా ఒక నకిలీ ఐపీఎస్ అధికారి అనేసి ఏ విధంగా హల్చల్ చేశారో చూసాం. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఒక రెక్కీ చేస్తూ ఒక టీం ఆయన్ని ఒక షాడో లాగా కొంతమంది వ్యతిరేకులు ఆయన్ని ప్రయత్నిస్తున్నారు అనేటటువంటి ఆందోళన మీ పార్టీలో ఉంది. మరి ఈరోజు ఇంత పెద్ద సభ, సక్సెస్ సభ, సక్సెస్ మీట్ లాగా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన తర్వాత తొలి సభ జరుగుతుంది. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి భద్రత మీద ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఆయన ఖచ్చితంగా మేము కాపాడుకుంటామని చెప్పేసి పార్టీ కార్యకర్తల నాయకులు చెప్తున్నారు. భారీ ఎత్తున పోలీసులు కూడా ఇప్పుడు బందోబస్తును కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో దీని పట్ల ఏమన్నా ఉందా, మీకున్నటువంటి సమాచారం ఏమన్నా ఉందా? సో ఏ విధంగా ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాలనేసి మీరు కోరుకుంటున్నారు?
లక్షలాది మంది జన సైనికుల మధ్యలో ఒక రాజులాగా ఆయన సింహాసనం మీద కూర్చోడానికి వస్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడడానికి కూడా ఇది మా ప్రభుత్వంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి భద్రత గురించి సీఎం గారు ఖచ్చితంగా ఆలోచించే ఉంటారు. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోజు పదహారు వందల మంది పోలీస్ సిబ్బంది మాకు సహకరిస్తూ మా భద్రత కోసం ఆలోచిస్తూ, అలాగే ప్రతి ఒక్క జన సైనికుడికి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అన్ని విధాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తుంది సార్. ఖచ్చితంగా మేము నిన్న కూడా వెళ్ళాం సభా ప్రాంగణానికి, మీకు చూసే ఉన్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడ నాదెండ్ల మనోహర్ గారు క్షుణ్ణంగా ప్రతి ఒక్క విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అప్పుడప్పుడే కంట్రోల్ టీమ్ కి ఇస్తున్నారు. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఏ విధంగా కూడా ఇబ్బందులు కానీ ఉండవు. ఏ సభకు కూడా, ఈ సభని కాదు, మా సభలో ఏ సభలకు కూడా జన సైనికులు ఒక పోలీసులు, జన సైనికులు ఒక వాలంటీర్స్, అసలు కంప్లీట్ Janasena టీమే ఆయన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. గత ప్రభుత్వాల్లో ఏంటంటే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ రాయించుకునే వాళ్ళంట, నేను కేసీ గారు నేను నాకు చెప్పారు, రాయించుకుంటారు సెక్యూరిటీ కోసం, బట్ వన్స్ వాళ్ళు మనకి ఇచ్చేవాళ్ళు కాదమ్మా సెక్యూరిటీని. వన్స్ ఇప్పుడైతే మన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి సేఫ్టీ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి మేమైతే క్లియర్ గా ఆలోచించి పదహారు మంది పోలీసులు పదహారు వందల మంది పోలీసులు అయితే అట్ ప్రెసెంట్ అక్కడ సభా ప్రాంగణం దగ్గర ఉన్నారు.
ఇక్కడ ఒకటి ఏంటంటే ఈరోజు ఈ సభ జరుగుతుంది. వాస్తవంగా గతంలో మనం చూసాం కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఆవిర్భావ సభలు కావచ్చు, ప్లేనరీలు కావచ్చు, ఇవి జరిగేటువంటి సందర్భంలో కొన్ని గ్రౌండ్స్ని వాడేవారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి గ్రౌండ్స్ని, తర్వాత వచ్చేసి కొన్ని యూ యూనివర్సిటీస్కి సంబంధించినటువంటి క్రీడా మైదానాల్ని వినియోగించేటటువంటి పరిస్థితులు మనం చూసాం గతంలో. అంతేకాకుండా ఎస్పెషల్లీ క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో చేతులు ఎత్తేసేవారు. అంటే ఏం జరుగుతున్నా సరే వచ్చిన వాళ్ళు వాళ్ళ మానాన వాళ్ళు పోతున్నారు అనేసి. నిన్నటి నుంచి పదే పదే మీ సోషల్ మీడియాలో కావచ్చు, అంతేకాకుండా మీ కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి చూసినప్పుడు మీ మీద ఎక్కువగా మీరు పెట్టిన శ్రద్ధ ఏంటంటే క్రౌడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉండాలి అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టారు. ఎందుకంటే ఇటీవల కాలంలో తొక్కిసలాటలు జరుగుతున్నాయి, ఎలాంటి ఒక చిన్న ఈవెంట్ జరిగినా సరే. మరి ఏంటి ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకైనా? అంటే ఇక్కడ పిఠాపురంలో మంచి యూనివర్సిటీ గ్రౌండ్ ఉంది, జేఎన్టీయూ గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్, మరి అలాంటిది ఒక వెంచర్లో పెట్టుకున్నారు, తీసుకెళ్ళి ప్రైవేట్ వెంచర్లో.
రాజు గారు, మీకు తెలుసు Janasena పార్టీ
చెప్పండి
ఇక్కడ మీకు తెలుసు దగ్గర దగ్గర ఐదు వందల మంది Janasena పార్టీ కార్యవర్గం మొత్తం ఈ కమిటీస్ లో ఇన్వాల్వ్ చేస్తున్నారు బాస్.
చెప్పండి చెప్పండి.
అందులో నేను పర్టికులర్ గా క్రౌడ్ క్రౌడ్ మేనేజ్మెంట్ కంట్రోల్లో నేను ఉన్నాను.
ఉమ్,
సో నేను కూడా ఒక టూ త్రీ డేస్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. ప్రతి ఒక్కరు మా డిపార్ట్మెంట్ ఎస్పెషల్లీ మాకైతే బొలిశెట్టి శ్రీనివాస్ గారు మొత్తం మేము ఆయనకు అప్డేట్ చేస్తున్నాము.
ఉమ్,
నిన్న కూడా మీటింగ్ జరిగింది మాకు పర్సనల్ గా. సో ఎవరెవరిని మేము కోఆర్డినేట్ చేయాలి అంటే ఈ మాకు లిస్ట్ వచ్చింది పార్లమెంటరీ వైజ్ మొత్తం, అక్కడ వాళ్ళ incharges numbers plus point of contact numbers and at present ఈ మీటింగ్ కోసం ప్రత్యేకంగా కొంతమంది సమన్వయకర్తలు వేశారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో మేము కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళు ఎంతమంది క్రౌడ్ ఇక్కడ వస్తున్నారు అంటే ఏ బస్సుల ద్వారానో కార్ల ద్వారానో టూ వీలర్స్ ద్వారానో ఎలా వస్తున్నారు, ఏ రూట్లలో వస్తున్నారు, అక్కడ మనం ఎక్కడ ఫుడ్ ఏర్పాటు చేస్తున్నాము, ఎక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేస్తున్నాము, వాళ్ళు ఏ రూట్ ద్వారా వాళ్ళు కార్ అండ్ ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ పార్క్ చేసి ఎలా సభా ప్రాంగణంలోకి ఎదురు ఎదురు రావాలి.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మేము వాళ్ళకి అప్డేట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
అలాగే రూట్ మ్యాప్ వాళ్ళకి ఇస్తున్నాం. మెయిన్ గా ఇక్కడ ఏంటంటే మాతో కోఆర్డినేట్ చేస్తూ ఫుడ్ అండ్ లాజిస్టిక్స్ వాళ్ళు కూడా మాతోనే ఉంటున్నారు.
ఉమ్, ఉమ్,
సో ప్రతి ఒక్క విషయంలో మీకు క్లియర్ గా అన్ని డిపార్ట్మెంట్స్ ని టచ్ చేస్తూ ప్రతి ఒక్కటి రీచెక్ అవుతూ ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి ప్రతి ఒక్క చర్యలు Janasena పార్టీ చేపడుతుంది.
ఉమ్, ఉమ్.
అండ్ ముఖ్యంగా మీరు గమనిస్తే నిన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా క్లియర్ గా చెప్పారు, పెరుగు కానీ వాటర్ కానీ ఓఆర్ఎస్ కానీ అండ్ ఫుడ్ కానీ ఎక్కడ కొదవ లేకుండా ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
యా. ఉమ్, ఉమ్, ఉమ్.
మన సభా ప్రాంగణం చుట్టూనే పన్నెండు అంబులెన్సులు తెరిచి ఉన్నాయి, ఆల్రెడీ మనం అరేంజ్ చేస్తున్నాము.
ఓకే.
మెడికల్ క్యాంపులు సభా ప్రాంగణం బయట సెవెన్ ప్లేసెస్ దాకా మనము ఫైవ్ ప్లేసెస్ మన సభా ప్రాంగణం దగ్గర ఉన్నాయి, కొన్ని దూరంగా ఒక రెండు మూడు చోట్ల కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఉమ్,
సో ఎటువంటి ఇబ్బంది జన సైనికులకు కలగదు.
ఉమ్,
కానీ వ్యక్తిగత జాగ్రత్త అయితే మీరు తీసుకొని సభా ప్రాంగణంలోకి రండి, అలాగే సభా ప్రాంగణం నుంచి వెళ్ళండి అనేది మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఆప్తులు, ఎంతో ఆయన ప్రేమించే వ్యక్తులు కాబట్టి మీరు జాగ్రత్తలు పాటించండి.
యా. ఉమ్, ఉమ్, ఉమ్. యా.